మీరు ఒకవేళ ఇవాళ ఈ షీల్డ్ని ఎవరికైనా అంకితం ఇవ్వాలి అంటే ఎవరికి అంకితం ఇస్తారు? షీల్డ్ రాబోతుంది కదా, అది ఎవరికైనా అంకితం you want to?
అంటే షీల్డ్ వచ్చేదే అప్పుడప్పుడు హిట్ అయ్యే సినిమాలు. నేను ఎవరికి అంకితం ఇవ్వాలనుకోవాలి, నాకు నేనే తీసుకుందాం అనుకుంటున్నాను. అప్పుడప్పుడు హిట్ అవుతుంటాయి సినిమాలు, అది హ్యాపీగా నేనే తీసుకుంటాను.
ఇప్పుడు మైక్ కూడా మీరే తీసుకోండి.
Thank you so much అందరికీ. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి ఆల్ మీడియా సోదరులందరికీ. అలాగే మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన, మా సక్సెస్ని బ్లెస్ చేయడానికి వచ్చిన దిల్ రాజు గారికి అండ్ బాబీ, డైరెక్టర్ బాబీ గారికి thank you so much sir, మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు. అండ్ నవీన్ గారు, thank you sir, I'm very happy work with you sir. It was a beautiful experience for me. Me hard work నాకు చాలా నచ్చింది అండ్ మీ దగ్గర నుంచి కూడా చాలా నేర్చుకున్నాను నేను, ఇంతకు ముందే చెప్పాను. Nice sir, thank you so much, beautiful opportunity ఈ సినిమాలో ఇచ్చినందుకు thank you so much sir. And beautiful crew చాలా బ్యూటిఫుల్గా సపోర్ట్ చేశారు all of them, thank you sir. And Rayudu గారు and my co artist and best technicians అందరికీ thank you so much. And special thanks to Sitara Vamsi sir, ఈ సినిమాని అంతా బ్యూటిఫుల్గా కోఆపరేట్ చేసినందుకు thank you so much. Audience అంత బ్యూటిఫుల్ హిట్ ఇచ్చినందుకు thank you so much.